ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నేను వినేంత వరకు మనం బీసీలు అందరూ కలిసి కట్టుగా పనిచేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బీసీలు అంటే ఒక ఓట్ బ్యాంక్ చూశారు ఏ రోజు కానీ ఎప్పుడు కానీ బీసీలకు ఒక మంచి స్థాయి ఇచ్చిన పాపని ఏ ప్రభుత్వాన్ని పోలేదు కానీ మన జగనన్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే బీసీలు ఒక వెన్నుముక్క లాంటి వాళ్ళని చెప్పి యాభై ఆరు కార్పొరేషన్లు తయారు చేసి దానికి యాభై ఆరు చైర్మన్లు తయారు చేసి ఆరు వందల పన్నెండు మంది డైరెక్టర్లను నిమ్మించి అందులో భాగంగా ముప్పై రెండు మంది బీసీ ఎమ్మెల్యేలు చేసి పదకొండు మంది బీసీ మంత్రులను చేసి బీసీ డిక్లరేషన్ ఇచ్చిన ఏకైక వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎప్పుడైనా చూసుకోండి ఏ పార్టీ అయినా చూసుకోండి ఓ బీసీలు ఒకరో ఇద్దరో ముగ్గురో ఉంటారు కానీ మన జగనన్న మట్టుకు ఒక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకే పెద్దపీట వేయాలనేసి ఏ పదవులు చూసుకున్నా మొట్టమొదటిగా జగన్ అన్న గుర్తుకు వచ్చేది ఒక బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలే దానికి ముఖ్య నిదర్శనం ఈ రమేష్ ఈ రమేష్ ఒక చిన్న సాధారణ కుటుంబంలో జన్మించి మా నాన్నగారు ఎప్పుడో ఒక ఇరవై సంవత్సరాల కిందట వైఎస్ రెడ్డి గారి హయాంలో మున్సిపల్ చైర్మన్ చేశారు అన్న ఆశయాల కోసం నేను కూడా ఖచ్చితంగా అన్న వెంట నడవాలనేసి రావడం జరిగింది నాకు రాజకీయాలు చాలా కొత్త రెండు వేల పదహారు పదిహేడులోనే అన్నతో నేను తిరగడం మొదలుపెట్టాను కడప జిల్లా నుంచి మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా యాదవ సామాజిక వర్గం నుంచి చట్టసభల్లో అడుగుపెట్టిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యాన ఈ రమేష్ యాదవ్ అని చాలా గర్వంగా మీ అందరి ముందు తెలియజేస్తున్నాను కడప జిల్లా నుంచి నాలుగో బీసీ బిడ్డగా కడప జిల్లా నుంచి నాలుగో బీసీ బిడ్డగా చట్టసభలు అడుగు పెట్టి ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ ప్రతి ఒక్కరికి చట్టసభల్లో చెప్తున్నాం అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పున్నాననేసి అన్నకెప్పుడు నేను రుణపడి ఉంటాను మన బీసీ బిడ్డల ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఈ రమేష్ యాదవ్ ప్రతి ఒక్క అడుగు ఇంటికి అండగా ఉంటాడనేసి మనసు పూర్తిగా ఈ సభాముఖంగా తెలియజేస్తూ నేను ఈ పోరాడానికి సిద్ధం మీరు అందరు సిద్ధమా అని గట్టిగా అడుగుతున్నాను জানানো